ముఖ్యంగా ఈరోజు చెప్పబోయేది hypertension అనే సైలెంట్ కిల్లర్. అంటే సుమారు ప్రపంచంలో చూసుకున్నట్టయితే వంద మంది వ్యక్తుల్లో పద్నాలుగు మంది ఈ hypertension వల్లనే చనిపోతూ ఉంటారు. ఈ హైపర్ టెన్షన్ని మందులు లేకుండా కూడా మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. నేను అనిల్ కుమార్, మీ కిడ్నీ డాక్టర్ని. ఈరోజు hypertension అదే అధిక రక్తపోటుని మందులు లేకుండా ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలో మీకు చెప్పబోతున్నాను. మన భారతీయులు చూసుకున్నట్టయితే సాల్ట్ ఇంటేక్ని సుమారు రోజుకి పది నుండి పద్నాలుగు గ్రాముల వరకు తీసుకుంటారు. అది రికమెండెడ్ ఐదు గ్రాముల లోపును మాత్రమే మనం సాల్ట్ని తీసుకున్నట్టయితే బీపీని సుమారు అరవై నుంచి డెబ్బై శాతం మంది ఉట్టి సాల్ట్ ఒకటి తగ్గించడం వల్ల తగ్గించుకోవచ్చు. సాల్ట్ మన ఆహారంలో తగ్గించడానికి తొమ్మిది రకాల స్టెప్స్ చెప్పబోతున్నాను. మొదటిది, అన్నిటికన్నా ముందు స్లోగా తగ్గించుకోవాలి. ఒకేసారి తగ్గించేసి మన శరీరం అది కొంత వెంటనే సహకరించకపోవచ్చు. రెండోది, మనం ఎంత తీసుకుంటున్నాం, ఒక ఫ్యామిలీ ఒక నెలకి సుమారు ఎన్ని సాల్ట్ ప్యాకెట్స్ని వాడుతోంది, ఆ సాల్ట్ వాడే విధానాన్ని కూడా ఆ రకంగా మనం తగ్గించుకుంటూ రావచ్చు. అదేవిధంగా ఎప్పుడైనా చపాతీలు, రోటీలు ఇలాంటివి చేసుకుంటున్నప్పుడు వాటిలో వేసుకునే సాల్ట్ని మనం బాగా తగ్గించాల్సి ఉంటుంది. ఎప్పుడైనా ఫ్రూట్స్లో కానీ, సలాడ్స్లో కానీ, లేదంటే పెరుగులో కానీ, లేదంటే తినే ఆహారంలో కానీ వేసుకునే సాల్ట్ని స్ప్రింకిల్ చేయడం, తర్వాత మనకి అందుబాటులో సాల్ట్ పెప్పర్ స్ప్రే బాటిల్స్ అవి లేకుండా చూసుకోవడం, వీటి వల్ల కూడా మనం సాల్ట్ని తగ్గించవచ్చు. అయితే papads, pickles, ketchups, salted biscuits ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేయడం వల్ల ఈ సాల్ట్ ఉపయోగాన్ని మనం తగ్గించుకోవచ్చు. ఇది కాకుండా కొన్నిసార్లు మనకి మార్కెట్స్లోను వాటిలోనూ చూసుకున్నట్టయితే మనకి ఉప్పులో నిలవపెట్టిన ఆవకాయలు అయితేనేమి, పచ్చళ్ళు అయితేనేమి, లేదంటే బ్రైన్ బ్రైన్ అంటే ఉప్పు నీరు కలిసి ఉన్న అలాంటి ప్రత్యేకమైన కొన్ని పదార్థాలు ఉంటాయి. లేదు కొన్నిసార్లు బార్బిక్యూ చేసిన పదార్థాలు, క్యూర్డ్ అంటే ఈ సాల్ట్ యూస్ చేసి దాన్ని ప్రిజర్వ్ చేయడానికి వాడే రకరకాల మామిడి బద్దలు అయితేనేమి, లేదంటే వివిధ రకాల చేపలు, మాంసం ఇలాంటివన్నీ క్యూర్ చేసిన వాటిలో కొంత సాల్ట్ ఎక్కువ ఉండి అది మన ఆహారంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అవి అవాయిడ్ చేయాలి. సాయంత్రం తీసుకునే టిఫిన్స్లో కూడా సాల్ట్తో తయారు చేసిన నమ్కీన్స్ లాంటివి కాకుండా fruits, fresh fruits, vegetables, salads ఇలాంటివి అలవాటు చేసినట్టయితే ఆ రకంగా కూడా సాల్ట్ ఇంటేక్ని మనం తగ్గించుకోవచ్చు. ఎక్కువ నీరు, మనం నీరు కూడా ఎప్పుడైతే మన కిడ్నీస్ ఫిల్టర్ చేస్తాయో నీటితో సరిసమానమైన ఎలక్ట్రోలైట్ వేరే వివిధ వేస్ట్ ప్రొడక్ట్స్తో పాటు ఉప్పుని కూడా బాడీలోంచి పంపించేయడం జరుగుతుంది. సో ఒక two to two and half litres water తీసుకున్నప్పుడు కూడా మనకి ఈ సాల్ట్ అంతా కూడా డ్రైన్ అయిపోయి కిడ్నీల ద్వారా బయటకు వెళ్ళి బీపీ తగ్గే అవకాశం ఉంటుంది.
ఈ కొన్నిసార్లు కిడ్నీ పేషెంట్లు కాని వాళ్ళందరూ పొటాషియం రిచ్ ఫ్రూట్స్, అంటే మనకి పొటాషియం ఎక్కువ ఉండేవి సిట్రస్ ఫ్రూట్స్లోను వీటిలోనూ ఉంటాయి. అలాంటివి కూడా ఎక్కువ తీసుకోవడం వల్ల అది సోడియంని రిప్లేస్ చేసి, ఒంట్లో సోడియం రిప్లేస్ చేసి ఓవరాల్గా సోడియం కంటెంట్ని తగ్గించడానికి దోహదపడుతుంది. ఈ టిప్స్ని అన్నీ వాడుకుని సోడియం కంటెంట్ని తగ్గించి మనం తీసుకునే ఉప్పు ఆ, శాతాన్ని తగ్గించడం ద్వారా సుమారు పది మిల్లీగ్రాముల హెచ్జి బీపీ కంట్రోల్ చేయడం మనకి జరుగుతుంది. ఈ సూచనలని పాటించి మీరు మీ బీపీని కంట్రోల్లో చేసుకుంటారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.